Thank you, thank you madam.
Sir మాట్లాడతారు.
మా బిల్డింగ్ ఓనర్ మేడం.
ఓ, బిల్డింగ్ ఓనర్ గారా?
Yes madam, thank you.
Very nice, congratulations. ఒక నిమిషం, నేను ఫ్యాన్ అడ్జస్ట్ చేస్తాను.
నాన్న పట్టుకోరు.
అందరికీ నమస్కారం. గుంతకల్ కి మన శ్రీ సివిఎన్ మౌలికా సిల్క్స్ ఫిఫ్త్ స్టోర్ గ్రాండ్ లాంచ్ కి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ అండ్ విచ్చేసిన గౌరవనీయ శాసనసభ్యులు జయరామ్ sir with his brothers. So good to see all three of you ఈరోజు. Thank you for being here with us. ఎందుకంటే వెంకటేష్ గారు అండ్ సౌజన్య గారు, మౌలిక,
సౌజన్య. లక్ష్మీ, రోహిత్.
వాడే చెప్పాలి పేరు.
చెప్పిన.
రోహిత్. I love this family, they very sweet.
Thank you, thank you very much madam.
And చాలా నిజాయితీగా దినదినాభివృద్ధి చెందారు. నేను వాళ్ళ ఫస్ట్ స్టోర్ ప్రొద్దుటూరులో అరౌండ్ 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా లాంచ్ చేయడం జరిగింది ఫస్ట్ స్టోర్. అండ్ ఇది ఐదవ స్టోర్. ప్రతి స్టెప్ వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కుతూ వస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. The store also is looking beautiful and collections, designs, colour combinations ఎంత బాగున్నాయి అని రేట్ చూస్తే నేను షాక్ అయిపోయాను. సో I can't believe ఆ సారీ నేను 5 డిజిట్లు అనుకున్నది 4 డిజిట్లే ఉంది. చాలా ఆనందంగా ఉంది. సో హ్యాపీ ఫర్ గుంతకల్. ఎందుకంటే ఎలాంటి స్తోమత ఉన్న వారైనా చాలా ఆనందంగా బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్ తో మన శ్రీ సివిఎన్ మౌలికా సిల్క్స్ నుంచి రిటర్న్ వెళ్తారనే హామీ కలిగిస్తోంది మన శ్రీ సివిఎన్ మౌలికా సిల్క్స్ షాపింగ్ మాల్ ఇన్ గుంతకల్. సో మొన్న రాఖీ పౌర్ణమి నుంచి మొదలుకొని ఇప్పుడు పండగల సీజన్ స్టార్ట్ అయిపోయింది.